Tirupati జిల్లా సూళ్లూరుపేటలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న టీడీపీ కార్యాలయంలో తిరుపతి పార్లమెంటు ప్రధాన కార్యదర్శి సతీష్ రెడ్డి ఆధ్వర్యంలో పార్టీ నాయకులు కేక్ కట్ చేసి ఒకరితో ఒకరు పంచుకున్నారు. ఈ సందర్భంగా సతీష్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలంతా చంద్రబాబు నాయుడు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆకాంక్షిస్తున్నారని తెలిపారు. ప్రజల అభివృద్ధికి ఆయన మరెన్నో పథకాలు అందించాలని కోరారు. ఈ వేడుకల్లో నాయకులు కామిరెడ్డి అశోక్ రెడ్డి, శివశంకర నాపా, మునిరాజా, చిట్టేటి పెరుమాళ్, గండవరం రమేష్ రెడ్డి, సుబ్బయ్య, సుధా, బుచ్చయ్య, బుడ్డి విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా రాజకీయ దైవం, ఆరాధ్య దైవం, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన సందర్భంగా ఆయన డెబ్బై నాలుగు వసంతాలు పూర్తి చేసుకొని డెబ్బై ఐదవ ఏట అడుగుపెట్టిన దాంట్లో నిండు నూరేళ్లు ఆయన ఆయురారోగ్యంతో ఉండాలని చెప్పి అందరూ మనస్ఫూర్తిగా ఇక్కడ చేకూరి ఆయనకి జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేసి అందరూ విషెస్ చెప్పడం జరిగింది. సూళ్లూరుపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆయన ఆరోగ్యంగా ఉండాలా, ఈ రాష్ట్రానికి మంచి స్కీమ్స్ అన్నీ కూడా అందించాలని చెప్పి అందరూ మనస్ఫూర్తిగా కోరుకొని అందరూ కూడా నిన్నటి రోజున చూశారు, ఎంత సోషల్ మీడియాలో ఎంత ఎన్ని ఫోటోలు పెట్టారో లేకపోతే ఎంతమంది విషెస్ చెప్పారో చూస్తూనే ఉండారు. అదేవిధంగా ఈరోజు సూళ్లూరుపేట నియోజకవర్గ పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ కుటుంబీకులందరూ చేరి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలపడం, సూళ్లూరుపేట నియోజకవర్గం తరఫున మేమందరం కూడా happy C M, happy birthday C M sir, మీరు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యంతో ఉండాలని చెప్పి చెండాళమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీకు అంద మీకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం sir. Thank you, thank you very much.